ఆ ఊరు పట్నాన్ని తలపిస్తోంది, అభివృద్ధిలో దూసుకుపోతోంది. అద్దంలా మెరిసే నున్నటి రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, మౌలిక సదుపాయాలు పచ్చదనంతో కళకళలాడుతోంది. చేసేది వ్యవసాయమైన పట్టణ ప్రజల జీవన విధానానికి ఏమాత్రం తీసిపోని లైఫ్ స్టైల్ ఈ గ్రామం సొంతం. ఇంతకీ ఆ ఊరు ఎక్కడుంది, గ్రామస్తుల విజయ రహస్యం ఏంటో ఈ స్టోరీలో చూద్దాం.
పల్లెటూర్ల పేరు చెప్పగానే అభివృద్ధికి ఆమడ దూరంలో ఉండే గ్రామాలు గుర్తుకొస్తాయి. అస్తవ్యస్తమైన డ్రైనేజీ వ్యవస్థ దర్శనమిస్తుంది. కానీ Nizamabad జిల్లా మునిపల్లి గ్రామం ఇందుకు పూర్తిగా భిన్నంగా ఉంది. పట్టణాలను తలదన్నే అభివృద్ధి, ప్రగతి ఇక్కడి గ్రామస్తుల సొంతం. ఈ గ్రామస్తుల విజయ రహస్యం ఏమిటి? గ్రామంలో గ్రామాభివృద్ధిలో మహిళల పాత్ర ఏ మేరకు ఉంది? వీళ్ళు సాధించినటువంటి ప్రగతికి కారణం ఏంటి? ఈ స్టోరీలో తెలుసుకుందాం.
అభివృద్ధి పథాన ముందుకు సాగుతోంది Nizamabad జిల్లా జక్రాన్పల్లి మండలంలోని మునిపల్లి గ్రామం. ఈ గ్రామంలోకి అడుగు పెడితే పట్టణంలోకి ప్రవేశించామా అన్న అనుభూతి కలుగుతుంది. నగరాల్లో మాదిరిగా ఆధునిక హంగులతో కూడిన భవనాలను నిర్మించారు. ఇళ్లకు సౌర విద్యుత్ సౌకర్యం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఇతర మౌలిక సదుపాయాలున్నాయి. ఇంటికొక కారుండడం విశేషం. షాపింగ్ కోసం పట్టణాలకు వెళ్లకుండా గ్రామంలోనే షాపింగ్ చేయడానికి ఓ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. గ్రామంలో అందరూ వ్యవసాయ రైతులే అయినప్పటికీ తమ పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తుంటారు. ప్రతి ఇంటి నుంచి ఒక్కరైనా విదేశాల్లో, అది అమెరికా, కెనడా, ఆస్ట్రేలియాలో ఉంటున్నారంటే ఔరా అని నోరెళ్లబెట్టాల్సిందే.
మునిపల్లి గ్రామం అభివృద్ధి చెందడానికి పురుషులతో పాటు మహిళలు కూడా బాగా కష్టపడి పనిచేయడం వలన ఈ గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. మగవారు పని చెప్తూ తిరిగినా ఆడవారు కష్టపడి పొలాలు పండిస్తూ పంటలు సాగు చేస్తూ వారి కష్టంతో దినదిన ఎదిగి మరి పిల్లలందరినీ చదివించి మరి బయట దేశాలకు పంపడం జరిగింది. అలాగే అన్ని కులాలకు సంబంధించి వాళ్ళకు వ్యవసాయం ఉంది ఇక్కడ. అన్ని కులాల వాళ్ళు వ్యవసాయం చేస్తూ గ్రామాల అభివృద్ధికి తోడ్పడుతున్నారు.
గ్రామంలో విశాలమైన రోడ్లు అద్దంలా మెరిసిపోతుంటాయి. పట్టణ సౌకర్యాలున్నప్పటికీ గ్రామీణ వాతావరణాన్ని మరుగున పరచలేదు ఆ గ్రామస్తులు. రోడ్లకు ఇరువైపులా చెట్లు నాటి పచ్చదనంతో ఊరు కళకళ్లాడేలా చేశారు.
మా ఊరి సర్పంచ్ గారు ప్రతి ఇంటికి ఆ నిధులు తీసుకొచ్చి సీసీ రోడ్డు కాకుండా డంబరు డంబరు రోడ్డు అయితే బాగుంటుంది, ఊరు ఊరి మనది కళ వేరే ఉంటుందని చెప్పేసి ఆయన కృషితోటి ప్రతి గల్లీకి సీసీ కాకుండా డంబర్ రోడ్డు ఓపించి మేము కొన్ని ఇచ్చినాం, వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఇచ్చేసి ఈ విధంగా ఊరిని మేము డెవలప్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
ఐదు వేల జనాభా ఉన్న ఈ గ్రామస్తుల ప్రధాన వృత్తి వ్యవసాయం. పసుపు, మొక్కజొన్న పంటలను అధికంగా సాగు చేస్తుంటారు. వ్యవసాయ పనులను మహిళలే చూసుకుంటారు. పంట నాటిన దగ్గర నుంచి చేతికొచ్చే వరకు మహిళలే అన్ని పనులు చేస్తారు. కూలీలతో కలిసి పనిచేస్తుంటారు. పంటను మార్కెట్కు తరలించడం తదితర పనులను మగవారు చూసుకుంటారు.
ఆరు గంటలకు వస్తాం మేము. మా పిల్లలు దేశాలు పోయిండ్రు, మేము వస్తాం ఆరు గంటలకు. ఇట్లా చేసుకుంటున్నాం సార్.
ఆ ఊరిలో అందరిది ఒకే మాట, ఒకే బాట. ఏ పనైనా కలిసికట్టుగా నిర్ణయం తీసుకుంటారు. గ్రామాభివృద్ధి ప్రతి ఒక్కరి బాధ్యతగా భావిస్తారు. గ్రామ పెద్దలు ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ఊరి అభివృద్ధికి కృషి చేస్తున్నారు. గ్రామస్తులందరూ కమిటీ నిర్ణయానికి కట్టుబడి ఉంటారు. సమిష్టి తత్వానికి, అభివృద్ధికి మునిపల్లి గ్రామం మారుపేరుగా మారింది. చైతన్యానికి మారుపేరుగా నిలిచిన మునిపల్లి రాష్ట్రంలోనే కాక దేశంలోని గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది.
ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూడలేదు మునిపల్లి వాసులు. కలిసికట్టుగా ఉంటూ ప్రగతిని సాధించారు. ముఖ్యంగా మహిళలు స్వయంగా వ్యవసాయ పనులు చేస్తూ గ్రామ అభివృద్ధిలో భాగస్వాములవుతుంటే, గ్రామానికి చెందిన యువత విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసిస్తూ గ్రామ ప్రగతికి మరింత సహకరిస్తున్నారు. మొత్తం మీద ఐక్యమత్యంతో ఏదైనా సాధించవచ్చని నిరూపిస్తున్నారు మునిపల్లి వాసులు. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV nine, Nizamabad.